Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 3 BHK flat అయితే చూడబోతున్నామండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. అప్పటికి ఏదైనా డౌట్ ఉంటే కనుక ఫ్లాట్ నచ్చి సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకి హాల్ అనమాట. ఇదైతే మనకి తూర్పు ఫేసింగ్ లో ఉన్నటువంటి 3 బెడ్రూమ్ ఫ్లాట్. ఫ్లోర్ వచ్చేసి మనకి మూడవ ఫ్లోర్ లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ మనకి హాల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే కనుక 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. అందులో ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ కి మనకి ఉత్తరం వైపుగా ఒక చిన్న సందు ఇచ్చున్నారు. అలాగే అటువైపుగానే ఒక బాత్రూమ్ ఇచ్చున్నారు. ఈ ఉత్తరం వైపుగానే మనకి రోడ్డు అనేది అవైలబుల్ ఉంటుంది, సీసీ రోడ్డు. అంటే ఫ్లాట్ కి ఉత్తరం వైపుగా రోడ్డు ఉంటుంది. మనకి ఫ్లాట్ అయితే తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి అపార్ట్మెంట్ ని, not a group house, ఇది ఒక అపార్ట్మెంట్ అనమాట. అండ్ ఎస్ఎఫ్టీ పరంగా అయితే మనకి టోటల్ ఎస్ఎఫ్టీ 1725 ఎస్ఎఫ్టీ టోటల్ ఇస్తున్నారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 1510 ప్లింత్ ఏరియా ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కి అయితే మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. ఈ యొక్క ఫ్లాట్ కి మనకి వుడ్ వర్క్ కంప్లీట్ చేసి ఉంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది మనకి రీసేల్ ఫ్లాట్ అండి, కొత్త ఫ్లాట్ కాదు, ఒక రీసేల్ ఫ్లాట్ అనమాట ఇది. అండ్ ఇక ఇందులో మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 66 గజాలు మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు. అండ్ లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక మనకి ఈ యొక్క లొకేషన్ వచ్చేసి విజయవాడ పోరంకి ఏరియాలో అయితే మనకి అవైలబుల్ ఉంది. అండ్ ఇక కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక మనకి ప్రజెంట్ ఇది 70 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కూర్చుని మాట్లాడితే కనుక రేట్ తగ్గే అవకాశం అయితే ఉంది. సో ఇవండి ఫ్లాట్ యొక్క వివరాలు. పోరంకి లొకేషన్లో 70 లక్షల బడ్జెట్లో 3 బెడ్రూమ్ ఫ్లాట్, తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది, మూడవ ఫ్లోరు. ఫ్లాట్ ఎదురుగా మనకి 40 ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది. సో ఫ్లాట్ నచ్చితే కనుక కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు చెప్తాము. అండ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్ ఎవరికైనా యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మరెన్నో ప్రాపర్టీస్ మన ఛానల్లో ప్రతిరోజు అయితే మనకి అప్లోడ్ చేయబడతాయి, మంచి మంచి real estate properties. So thank you for watching. Tata, bye, see you, have a good day and please do subscribe for more.